ఎంతో రుచిగా ఉండేటువంటి ఫిష్ పులుసు రెసిపీని షేర్ చేస్తున్నానండి. దానికి గాను ఉల్లిపాయలు,
కొత్తిమీర, పచ్చిమిర్చి, చింతపండు రసం, బెండకాయలు, వంకాయలు, మామిడికాయలు, అల్లము, ఫిష్ శుభ్రం చేసింది, ఇంకా తాలింపు దినుసులు, డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసుకున్న ఆవాలు, మెంతిపిండి అండి. ఫస్ట్ ఆనియన్స్ మనం మిక్సీ జార్లోకి తీసేసుకుంటున్నాము. నేను ఇక్కడ త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. అదేవిధంగా ఒక ఎయిట్ పచ్చిమిర్చి తీసుకున్నాము. ఒక అంగుళం అల్లాన్ని ఈ విధంగా చిన్న ముక్కలుగా తరుక్కుని వేసుకున్నాను. దీంట్లో వెల్లుల్లి వాడమన్నమాట. తర్వాత ఒక టీ స్పూన్ నిండా జీలకర్ర, మూడు టీ స్పూన్లు వచ్చేసి ధనియాలు వేసుకుంటామండి. ధనియాల ఫ్లేవర్ చాలా బాగుంటుంది పులుసులకి. వాటర్ వేసుకొని చక్కగా దీన్ని గ్రైండ్ చేసేసుకుంటాం. ఒక రెండు టేబుల్ స్పూన్ నిండా ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు వేగిన తర్వాత మనం చేసుకున్నటువంటి ఆనియన్ పేస్ట్ మసాలా వేసేసుకున్నాము. దాంట్లో ఉప్పు, కారం, రుచికి సరిపడా సాల్ట్, కారం వచ్చేసి మూడు టేబుల్ స్పూన్లు వేసానండి. అది వేగిన తర్వాత మనం శుభ్రం చేసుకున్నటువంటి ఫిష్ పీసెస్ యాడ్ చేసాను. వంకాయలు, బెండకాయలు, మామిడికాయ ముక్కలు, తర్వాత ఒక పెద్ద ఆరెంజ్ సైజ్ చింతపండు నానబెట్టుకుని దాని నుంచి తీసిన గుజ్జు, ఒక హాఫ్ గ్లాస్ కంటే ఎక్కువ వాటర్ వేసుకున్నాను. కొత్తిమీర వేసుకున్నామండి. డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి మెంతులు, ఆవాల పిండి వేసుకుని మొత్తం మిక్స్ చేసి ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్
లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటామండి. ఇంకంతే, మన ఫిష్ పులుసు రెడీ అయిపోతుంది. ఇంకా వేడి వేడి అన్నంలో ఈ ఫిష్ పులుసు సర్వ్ చేసుకుని తింటూ ఉంటే సూపర్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.